ఒక మహానుభావుడిని ఈ రోజున మేము మిస్ అయిపోయాము. ఎంత గొప్ప వ్యక్తి అని అంటే ఆయన స్టూడియో కట్టేటప్పుడు కూడా మమ్మల్ని పిలిచి మేమేమన్నా చెప్తే అవన్నీ తీసుకుని, అంటే ఎంత హృదయం లేకపోతే అలాంటి పనులన్నీ చేస్తారు ఆయన. అలాంటి వ్యక్తి ఆయన. అలాంటి మహానుభావుడు ఇవాళ మాకు దూరం అయిపోయారు. ఆ వ్యక్తితో మాకు అనేకమైనటువంటి అనుబంధాలు ఉన్నాయి. అటు మయూరి ఫిలిమ్స్ కానీ లేదా ఇటు బాపినీడు గారు కానీ వీళ్ళందరితోటి కూడా మాకు ఎంతో సాన్నిహిత్యం కలగడానికి కారణం ఆయనే. ఆయన కలగజేసినటువంటి అనేకమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా మాకు ఎంతో ప్రయోజనకరంగా మారాయి. నిజంగా మయూరి ఫిలిమ్స్లో అయితే మేము మామూలుగా కాదండి, ఎన్నో సినిమాలు, మాయలోడు, యమలీల ఒకటి కాదు, ఇలాంటి ఎన్నో సినిమాలు మేము వాళ్ళ ద్వారానే రిలీజ్ చేశాము. అలాంటి అనుబంధం ఉన్నటువంటి మాకు ఇవాళ ఆ మహానుభావుడు మిస్ అయిపోయాడు. అలాంటి మహానుభావుడిని మళ్ళీ తిరిగి ఇంతట్లో చూడగలుగుతామని నేను అనుకోవట్లేదు.
ఆయన్ని ఒక అద్భుతం అంతే. ఎందుకంటే స్వయం కృషితో ఎంత తెలుగు జాతి గర్వించదగిన, ప్రపంచవ్యాప్తంగా గర్వించదగినటువంటి ఎన్నో సామ్రాజ్యాలను ఆయన స్థాపించారు. ఆయన ఈనాడు సంస్థ కానీ, ఈటీవీ మీడియా కానీ, రామోజీ ఫిల్మ్ సిటీ కానీ, ఇతర వ్యాపార సంస్థలు కానీ, ఇప్పుడు ఏ సంస్థ స్థాపించినా కానీ అది నెంబర్ 1గా ఉండాలనే ఆ తపనతోటి, తాపత్రయంతో ప్రత్యక్షంగా కొన్ని వేల మందికి, పరోక్షంగా కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించినటువంటి గొప్ప దార్శనికుడు ఆయన. అలాంటి మహోన్నతమైన వ్యక్తి మరింత సేవ మన తెలుగు జాతికి, మన తెలుగు రాష్ట్రాలకి చేసే అవకాశాన్ని మనం తెలుగు జాతి మిస్ అయిపోయింది అనేది అందరూ ఫీల్ అవుతున్నటువంటి ఏకైక ఫీలింగ్ అది. ఆయనతో ఎంతో అనుభవం ఉంది. గత 30 సంవత్సరాలుగా మేము సినిమా పరిశ్రమలో ప్రవేశించిన కొత్తలో కేవలం ఆయన అండ వల్లే, ఆయన భరోసాతోటే ఎన్నో సినిమాలు నిర్మించగలిగాం. ఆ అసోసియేషన్ ఇప్పటికీ అలా కొనసాగుతూనే ఉంది. అంత అద్భుతమైన మనిషికి మంచి ఆత్మశాంతి కలగాలి, ఉత్తమమైనటువంటి జన్మలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
పెద్దలు శ్రీ రామోజీరావు గారు స్వర్గస్థులైనారని తెలిసి నేను మరి మా సహచరులు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు, ఎమ్మెల్సీ మహేష్ గౌడ్ గారు, మరి ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే గారు శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారితో పాటు
నమస్తే.
పెద్దలు మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు అందరం కలిసి వారి భౌతికాన్ని సందర్శించి ప్రగాఢ సానుభూతిని తెలియపరుస్తూ వారి కుటుంబానికి భగవంతుడు ఎల్లవెల్లలా దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటూ, మరి శ్రీ రామోజీరావు గారి గురించి చెప్పాలంటే వారు చాలా చిన్న స్థాయి నుంచి కష్టపడి ఇవాళ ప్రపంచంలో ఒక పెద్ద వ్యాపారవేత్తగా, సామాజికవేత్తగా, మరి ఆర్థికవేత్తగా వారు పేరుగాంచినారు. కాబట్టి మరి అదే మార్గంలో వాళ్ళ కుటుంబం నడవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
కీర్తిశేషులు రామోజీరావు గారి అకాల మరణం తీవ్రమైనటువంటి బాధను కలిగిస్తూ ఉన్నది. వారు ఈ దేశంలో ఉన్నటువంటి యువతకు ఒక స్ఫూర్తిగా, కష్టపడితే సాధించలేనిది ఏదీ లేదని రుజువు చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా, పత్రికా రంగంలో వారు తెచ్చినటువంటి ఎన్నో వినూతనమైనటువంటి ఒరవడులు కావచ్చు, వారు వ్యాపార రంగంలో సాధించినటువంటి ప్రగతి కావచ్చు, కష్టపడితే ఏ స్థానానికైనా చేర్చుకోవచ్చు అనేటువంటి చేసి నిరూపించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిగా రామోజీరావు గారి యొక్క జీవితం నడిచింది. వారు ఇప్పుడున్నటువంటి తరాలకే కాదు, భావి తరాలకు కూడా ఒక స్ఫూర్తిగా ఉంటారనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి భౌతికంగా మనతో దూరమైనప్పటికీ వారి ఆలోచన విధానం, వారు మార్గదర్శనం తప్పనిసరిగా మన అందరికీ కూడా ముందు ఉంటుందని చెప్పి ఆశిస్తూ, భగవంతుడు వారి ఆత్మకు శాంతిని కలిగించాలని, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని కలిగించాలని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
శ్రమ పడితే ఎంత ఎత్తుకైనా ఎదగచ్చు అనడానికి రామోజీరావు గారు నిదర్శనం. ఇంత ఉన్నత శిఖరాలకు ఎదిగినటువంటి వ్యక్తి అందరికీ ఆదర్శనీయుడు. వారి మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని, వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తూ telangana రాష్ట్ర ప్రభుత్వం పక్షాన కూడా వారి యొక్క అంత్యక్రియల్ని అధికారికంగా నిర్వహించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికీ ఆదేశించినారు. ఆ విధంగా వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ వారు పత్రికా రంగంలో జిల్లా ట్యాబ్లెట్లు కావచ్చు, ఎలక్ట్రానిక్ రంగంలో జిల్లా ప్రాంతీయ వార్తలకు సంబంధించి కావచ్చు, ఈ విధంగా అనేకమైనటువంటి చారిత్రాత్మకమైన అంశాలకు మార్గదర్శిగా ఉన్నటువంటి వ్యక్తి రామోజీరావు గారు. అందరికీ అంటే శ్రమ పడితే అందుకోలేనిది ఏమీ లేదు అనడానికి రామోజీరావు గారు జీవితమే నిదర్శనం. కాబట్టి వారికి మరి వారి చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి. వారి మరణం పట్ల తీవ్ర విచారాన్ని వ్యక్తం చేస్తూ వారికి మరి సంతాపాన్ని కూడా వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం.
రామోజీరావు గారి యొక్క అకాల మరణం మా అందరికి కూడా బాధ కలిగించింది. ఆయన మన ప్రాంతంలో హైదరాబాద్ నగరానికి తూర్పు దిక్కున ఉన్నటువంటి రామోజీ ఫిలిం సిటీని స్థాపించి ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలకు మేలు చేసినటువంటి సంగతిని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. మొన్ననే ఒక నెల రోజుల కింద ముఖ్యమంత్రి గారు నేను రామోజీరావు గారిని కలిసి ఆయనతో పాటు భోజనం చేసి నిజంగా ఆయన చెప్పినటువంటి చాలా విషయాలను మా మొదల్లో ఉన్నాయి, మా గుర్తున్నాయి. ఈ ప్రాంత అభివృద్ధికి మరి మాతో పాటుగా ఆయన కూడా చాలా కృషి చేసినటువంటి వ్యక్తి. ఆయన అకాల మరణం మా అందరికీ తీరని లోటు అని చెప్పి తెలియపరుస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని, కుటుంబ సభ్యులందరినీ కూడా భగవంతుడు దీవించాలని కోరుకుంటున్నాను.
రామోజీరావు గారి మరణం పత్రికా రంగానికి కాదు, యావత్ telangana ప్రజానీకానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి కూడా తీరని లోటు. వార్తల్ని నిర్మోమాటంగా, నిర్భయంగా ఎంత పెద్ద వ్యక్తుల మీదైనా రాసే సత్తా, ధైర్యం ఆయనకాయనే సాటి. యూనివర్సల్ లాంటి స్టూడియోసు గ్రూప్ వారు కడితే ఒక వ్యక్తిగా ఇంత పెద్ద స్టూడియో నిర్మాణం చేయడం అనేది ప్రపంచంలో ఒక రికార్డు. రామోజీరావు గారు కష్టపడి పైకెత్తిన వ్యక్తుల్లో అందరికీ ఆదర్శప్రాయుడు.
ఇవాళ వారి మరణం మనందరు కూడా తీవ్రమైన లోటు. వారి మనసు, వారి ఆత్మకు భగవంతుడు శాంతి కలగాలని, పత్రికా రంగం వారి అడుగుజాడలో, వారు చూపిన బాటలో ముందుకు ఇంకా నడవాలని ఆశిస్తూ వారికి మనస్ఫూర్తి నివాళులు.
రామోజీరావు గారు మన ముందు లేరనే మాటను తట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే నాకు మా నాన్నగారు, తర్వాత ముళ్ళపూడి లక్ష్మీప్రసాద్ గారు, రామోజీరావు గారు, వీళ్ళు ముగ్గురు మార్గదర్శకులు నా జీవితంలో. నేను వీళ్ళ అడుగుజాడల్లో నడుస్తున్నాను. ఎందుకంటే వీరు కష్టాన్ని నమ్ముకుని బతుకు నమ్మారు. పుట్టినప్పటి నుంచి పెరిగే వరకు, పోయే వరకు, తుది శ్వాస విడిచే వరకు కూడా కష్టాన్ని నమ్ముకుని ఉన్నవారు. వీరు లేరని అనుకునేదానికన్నా వీరు మన ముందే ఉంటూ ఆయన సంస్థలో ఈనాడు మార్గదర్శి, ఈనాడు ఆయన మార్గదర్శిలో నడుపుతూ మనం బతుకుతూ సరిపోతుంది. అలాంటి మహానుభావుని మనం లేరని అనుకోవద్దు, మనం ఆయన మార్గదర్శనంలో ప్రయాణం చేద్దామని చెప్పి కోరుతున్నాను.
కేవలం telangana, ఆంధ్రప్రదేశ్ కాదు, యావత్ భారతదేశంలో ఒక హిస్టరీ క్రియేట్ చేశారు. గతంలో మీడియా ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి ఉండే, కానీ ఈనాడు పేపర్ పెట్టిన తర్వాత ప్రతి గ్రామంలో 6 గంటలకే పేపర్ చదువుకునే అవకాశం. అంతటితో ఆగలే, చిన్న పాల వ్యాపారం చేసి ఆ తర్వాత పచ్చడి చేసి మార్గదర్శి చిట్ ఫండ్ పెట్టి ఈనాడు ప్రజలకు ఎక్కడ కూడా ఒక మార్గదర్శిలో డబ్బులు పెట్టిన వారికి అన్యాయం జరిగిందని కనిపించలే. అదే కాకుండా ఇంత పెద్ద అడవులలో ఇంత పెద్ద స్టూడియో కట్టడం ప్రపంచంలోనే రికార్డు. ఇంత పెద్ద ఇదంతా అడవి ఉండే నేను యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు. అలాంటి నాయకుడు ముఖ్యంగా యూత్ కాంగ్రెస్లో పంచవర్ష ఐదు అంశాల కార్యక్రమాన్ని చెట్టు నాటడం కానీ, స్లమ్ క్లియరెన్స్ కానీ చాలా పబ్లిసిటీ చేశాడు. సినిమా ఇండస్ట్రీలో ఒక పక్క మీడియా, ఇంకో పక్క ఇండస్ట్రీ. ఇవాళ కొన్ని లక్షల మందికి నేను అనుకుంటా ఆర్టిస్టులే కాకుండా పెయింటర్సే కాకుండా ఎంతోమందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి వ్యక్తి. పద్మవిభూషణ్ ఇచ్చారు ఆయనకు. అంతేకాదు, ఈనాడు యావత్ ప్రపంచంలోనే కేవలం సినిమా అంటే అమెరికాలో జరుగుతుండే కానీ అలాంటి సన్నివేశాలు కూడా ఇక్కడ సృష్టించాడు. కానీ ఆయనకు ఒక బాధతో నాకు బాగా తెలుసు, నేను కుల్లా చెప్తా, ఏది భయపడ నేను. గతంలో రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే ఆయన పాదయాత్ర, ఆయన స్నానం చేసేది, ఆయన నడిచేది అన్నీ చూపించాడు. కానీ మార్గదర్శి లేదు, అన్యాయం జరిగిందని మాటి మాటికి ఏది హింస పెట్టడం, అది హత్య అయింది ఆయన. నేను అన్నాను, ఏంది ఇది, మీరు ఎందుకు ఆయన మీద పడుతున్నారు? ఆయన నీకు కూడా పబ్లిసిటీ ఇచ్చిండా లేదా? ఎన్టీ రామారావుకి ఇచ్చాడు, నీకు కూడా ఇచ్చాడు. కనుక ఆ బాధ నిజంగా కూడా ఇవాళ నాకు అనిపిస్తుంది. ఆయన నిజంగా కూడా మంచి వ్యక్తి. చిన్న ఏది కింది స్థాయి నుంచి ఆ స్థాయి ఎంతోమంది ఇవాళ అదాని అంబానీలు ఉన్నారు. కానీ ఇలాంటి సృష్టించి ఈ పేద ప్రజలకు, ముఖ్యంగా ఆర్టిస్టులకు అవకాశం, వడ్లవాడు కానీ కుమ్మరివాడు కానీ అందరికీ కూడా పేద అట్టడుగున ప్రజలకు న్యాయం చేసిన వ్యక్తి రామోజీరావు. నిజంగా ఆయనకు తప్పనిసరిగా యావత్ దేశ ప్రజలు, అది టీవీలు కానీ అన్నీ కూడా అన్ని ప్రాంతాలలో అన్ని భాషల్లో చూపించినటువంటి వ్యక్తి. ఆయన లేని లోటు, ఆయన లోని లోటు ఉంటుంది. తప్పనిసరిగా నా ప్రగాఢ సంతాపం. వాళ్ళ కుటుంబ సభ్యులు తప్పనిసరిగా ఆయన వాయితీని ఇక ముందు కూడా కొనసాగించాలి. పేద ప్రజలకు న్యాయం జరగాలి. మీడియాలో ఎక్కడ అన్యాయం జరిగితే ఆ అన్యాయం గురించి ప్రజలకు చెప్పినటువంటి వ్యక్తి, ప్రభుత్వంతో కూడా ఫైట్ చేసినటువంటి వ్యక్తి లేడు. తప్పనిసరిగా ఇది రాష్ట్ర ప్రభుత్వం, తప్పనిసరిగా ఏది రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ లాంఛనంతో చేస్తుంటూ నిజంగా మరొకసారి నాకు చాలా బాధ ఉన్నది. మంచి వ్యక్తి, ప్రజల గురించి ఆలోచన చేసే వ్యక్తి లేడు. నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నా. Thank you.
ఎస్, మనం చూస్తున్నాం సినీ లోకం అంతా కూడా ఫిలిం సిటీకి తరలి వచ్చింది. ఎందుకంటే టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ ఇలా అవే కాదు అనేక ప్రాంతాల వారు అందరూ వచ్చి ఇక్కడే షూటింగ్ చేసుకునేవారు. అంతలా ఫిలిం సిటీని సృష్టించారు రామోజీరావు. కేవలం పాత్రికేయులు మాత్రమే కాదు, ఎందరో సినీ తారలకు ఫిలిం సిటీ ఒక వేదిక, ఉషాకిరణ్ మూవీస్ ఒక పునాది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా మాకు బీజం పడింది ఉషాకిరణ్ మూవీస్తోనే, మాకు అవకాశం ఇచ్చింది రామోజీరావు గారు, మమ్మల్ని ఇంతలా తీర్చిదిద్దింది, మాకంటూ గుర్తింపు ఇచ్చారు రామోజీరావు గారు అంటూ సినీ లోకమంతా కూడా.
రామోజీరావు గారి మృతి చాలా బాధ కలిగించింది. వారు నాకు వ్యక్తిగతంగా కూడా నాతోని చాలా బాగుండేవాళ్ళు. నేను అభిమానించే వ్యక్తి. He is a legend in his life time. His contribution to Telugu media, Telugu movies, Telugu politics, Telugu public life can never be forgotten. He is one of the greatest media personalities India has seen in many decades. నేను వారిని అనేక సందర్భాల్లో కలిసి అనేక విషయాలు కూడా చర్చించడం జరిగింది. నేనంటే కూడా చాలా ఇష్టపడేవారు. చాలా దశాబ్దాల నుంచి వారితో చాలా దగ్గర సంబంధం ఉండింది. వారి మృతి తెలుగు జాతికి తీవ్ర నష్టంగా నేను భావిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకి నా సంతాపం, సానుభూతి తెలియజేస్తున్నాను.
సో ఎందరో సినీ రాజకీయ ప్రముఖులు, సంగీత లోకం డైరెక్టర్లు, దర్శకులు, బంగారయ్య శర్మ లాంటి ఎందరో వేద పండితులు ఆయనకు నివాళులు అర్పిస్తున్నారు. రీసెంట్గా రామోజీరావు స్టార్ట్ చేసిన ఈటీవీ లైఫ్ స్పిరిచువల్ ఛానల్లో ఎందరో వేద పండితులు, గురువులు భక్తి సమాచారాన్ని, తమ సందేశాల్ని వినిపిస్తూ ఉంటారు. ఆయన కేవలం ఎంటర్టైన్మెంట్, న్యూస్, అభిరుచి, హెల్త్ అనే కాదు, ఈటీవీ లైఫ్ స్పిరిచువల్ ఛానల్ని కూడా అత్యద్భుతంగా స్టార్ట్ చేసి ఎందరో పండితులకు గౌరవప్రదమైన స్థానం కల్పించారని పండితులు చెబుతున్నారు.